ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శం శనేశ్వరాయ నమః. జూన్ నెలలో కుంభరాశి వారి గోచార పరిశీలన చేయగా ఈ జూన్ నెలలో వీరికి సుఖాల కన్నా ఇబ్బందులు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. మనోవిచారము, దేహజాడ్యము, ఒక్కొక్క పనిని వాయిదా వేయడం జరుగుతుంది. ఆ పని పూర్తి చేయలేకపోతుంటారు. వీరికి వీరి ఇంటికి బంధువులు కానీ మిత్రులు కానీ రావడం వల్ల కొంత వారికి భోజన ఏర్పాట్లు కానీ ఇతర ఏర్పాట్లు చేయవలసినటువంటి కార్యాలలో ధన వ్యయం ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీరికి స్థిరమైన బుద్ధి ఉండదు ఈ నెలలో. అయినా జూన్ మొదటి వారంలో వీరికి ధనవృద్ధి, యశోవృద్ధి, కార్యానుకూలత, మనశ్శాంతి, విద్యార్థులకు సత్ఫలితము, వ్యాపారస్తులకు వ్యవసాయదారులకు మానసిక ఆనందం కలిగేటువంటి అవకాశం ఉంది. రెండో వారము వీరికి అనుకోని ఆపదలు, గౌరవహాని, అస్థిరత, చంచల బుద్ధి, మరి వాత సంబంధమైనటువంటి వ్యాధుల బారిన పడేటువంటి అవకాశముగా ఉంది. మూడో వారంలో అపకీర్తి, చంచల బుద్ధి, భయము, బంధుమిత్రాదులతో కలహము, దుఃఖము ఇవన్నీ కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. నాలుగో వారంలో వాహన ప్రమాదం కానీ, అగ్ని భయం కానీ, చోర భయం కానీ మెండుగా ఉంటుంది. వీరు మానసిక వేదన, మరి తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ చేత మాటలు పడడము, మరి ఉద్యోగస్తులకు తమ సహచర ఉద్యోగుల వల్లనే ఇబ్బంది జరగడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టయితే మంగళవారం కానీ షష్ఠి కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసినట్టయితే వీరికి శుభ ఫలితాలు కనబడేటువంటి అవకాశం ఉంది. వీరు మంగళవారము కుజహోరలో అంటే ఆరు నుంచి ఏడు వరకు మౌనంగా ఉండడం చాలా శ్రేష్టమైంది. అదేవిధంగా మంగళవారం నాడు వీరు కడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశము, నూతన వస్త్రాలు ధరించకుండడము, నూతన కార్యక్రమాలలో పాల్గొనకపోవడము వీరు చేసినట్టయితే ఈ కుంభరాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితం ఉంటుంది. కావున వీరు తప్పకుండా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయాన్ని దర్శించడం కానీ, సుబ్రహ్మణ్య అష్టోత్తరం పఠించడం కానీ, ఓం నమో సుబ్రహ్మణ్యాయ అనేటువంటి మంత్రాన్ని ఒక మాల అనగా నూట ఎనిమిది పర్యాయాలు రోజు ఈ నెల మొత్తం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల, స్వామివారి జపం వల్ల వీరికి ఆ అనేక చిక్కుల నుంచి బయటపడేటువంటి మార్గము సుగమముగా ఉంటుంది. కాబట్టి వీరు ఈ జూన్ నెలలో ఈ కుంభరాశి వారి ఫలితాలు శుభం భూయాత్.